GEM అమరావతికి స్వాగతం. ఐబ్రామ్ మార్ట్ ద్వారా సామర్థ్యం పొందినది. స్టోర్కి వెళ్లి సందర్శించండి. అమరావతి రైల్వే లైన్ పురోగతి. మొత్తం యాభై ఆరు కిలోమీటర్లు ఎర్రుపాలెం నంబూరు లైన్ను రెండు వేల ఐదు వందల నలభై ఐదు కోట్లతో నాలుగు సంవత్సరాల్లో పూర్తి చేయనున్నారు. ఏపీ సీఎం చంద్రబాబు గారు గ్రీన్ హైడ్రోజన్ సమ్మిట్ రెండు వేల ఇరవై ఐదులో అమరావతిలో హైడ్రోజన్ వ్యాలీని ప్రకటించారు. అమరావతి ఓఆర్ఆర్ భూసేకరణ ఖర్చు ఐదు వేల మూడు వందల కోట్లు. కేంద్రం నూట నలభై మీటర్ల వెడల్పైన రోడ్డు ఆమోదించిన తరువాత ఎన్హెచ్ఏఐ పనులు వేగవంతం చేసింది. టాటా సన్స్ ఎన్ చంద్రశేఖరన్ సహాధ్యక్షత వహిస్తున్న స్వర్ణాంధ్ర ఇరవై నలభై ఏడు టాస్క్ఫోర్స్ ఏఐ, సెమీకండక్టర్లు, ఎలక్ట్రానిక్స్ కేంద్రంగా అమరావతి రింగ్ రోడ్ దగ్గర హైటెక్ సిటీను ప్రతిపాదించింది. ఏపీ ప్రభుత్వం అమరావతిలో ప్రపంచ స్థాయి బ్యాడ్మింటన్ శిక్షణా కేంద్రం మరియు వాటర్ స్పోర్ట్స్కు కృష్ణా నది సామర్థ్యాన్ని హైలైట్ చేస్తూ అక్వాటిక్ స్పోర్ట్స్ హబ్ను కేంద్ర క్రీడల మంత్రికి ప్రతిపాదించింది. మైక్రోసాఫ్ట్ అమరావతి క్వాంటమ్ వ్యాలీలో క్వాంటమ్ కంప్యూటింగ్ పరిశోధనా కేంద్రాన్ని స్థాపించనుంది. ఇది ఐబీఎం కంటే భిన్నమైన కొత్త క్వాంటమ్ కంప్యూటర్ను తీసుకురానుంది. త్వరలో ఎంఓయూపై సంతకం చేస్తారు. కుమార మంగళం బిర్లా అమరావతిలో వెయ్యి కోట్లతో ముప్పై ఐదు ఎకరాల ఏఐ ప్లస్ క్యాంపస్ను బిట్స్ పిలానీ పేరుతో ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించారు. కేపీ గ్రూప్ అమరావతిలో గ్లోబల్ రెన్యూబుల్ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను ఏర్పాటు చేయనుంది.